Just fourteen years old Vaibhav Suryavanshi ఈ రోజు ఐపీఎల్లో డెబ్యూ చేస్తున్నాడు. ఈ యంగ్ బాయ్ స్టోరీ గురించి మీకు తెలుసా? Vaibhav Suryavanshi twenty seven March two thousand eleven బీహార్లో పుట్టాడు. తనకి ఫోర్ ఇయర్స్ ఉన్నప్పుడే క్రికెట్ ఆడడం స్టార్ట్ చేశాడు. ఇది చూసి వాళ్ళ ఫాదర్ నైన్ ఇయర్స్కి క్రికెట్ అకాడమీలో జాయిన్ చేశాడు. ట్వెల్వ్ ఇయర్స్కి బీహార్ స్టేట్ టోర్నమెంట్లో బాగా పర్ఫామ్ చేశాడు. చిన్నపిల్లాడిని స్కూల్కి పంపించకుండా ఈ క్రికెట్ ఏంటి అని చాలామంది ఎన్ని మాటలు చెప్పినా కూడా వైభవ్ ఫాదర్ మాత్రం అవి ఏం పట్టించుకోలేదు. బీహార్ టోర్నమెంట్లో పర్ఫామ్ చేసి రంజీ ట్రోఫీలోకి సెలెక్ట్ చేసుకున్నారు. అదే ఇయర్ ఆ టీం రంజీ ట్రోఫీ విన్ అయ్యారు. ఆ తర్వాత రంజీ ట్రోఫీలో పర్ఫార్మెన్స్ చూసి బీసీసీఐ you nineteen టీంలోకి సెలెక్ట్ చేశారు. You nineteen world కప్లో బాగా పర్ఫామ్ చేశారు. ఇది చూసి I P L auction two thousand twenty five Vaibhav నేమ్ని కూడా ఇంక్లూడ్ చేశారు. Rajasthan Royal team one point one crore పెట్టి వైభవ్ని తీసుకున్నారు. ఎవరైతే వైభవ్ని స్కూల్ గురించి ట్రోల్ చేశారో వాళ్ళిప్పుడు స్కూల్లో నైన్త్ క్లాస్లో ఉన్నారు. వైభవ్ ఈ రోజు ఇంటర్నేషనల్ క్రికెట్లో తన డెబ్యూ చేస్తున్నాడు.